నీ పేరేంటి?
రమేష్.
ఏం చేస్తున్నావు ఇక్కడ భద్రాచలంలో?
పెయింటర్.
పెయింటరా? ఓకే. నన్ను 10 రూపాయలు అడిగావు, 2 రోజుల నుండి అన్నం తినట్లేదు అన్నావా? 2 రోజులు అయిందా అన్నం తినక?
2 రోజులు అయింది అన్నం తినక.
ఎందుకని?
ప్రాబ్లమ్స్, డబ్బులు లేవు.
మరి ఎందుకు వచ్చావు భద్రాచలం?
భద్రాచలం నేను రావటానికి కారణం ఒక అమౌంట్ కోసం వచ్చా. ఆ అమౌంట్ నా చేతికి రాలేదు. మిమ్మల్ని డబ్బులు అడిగాను, మీరు సహాయం చేశారు. ప్లస్ ఇంకోటి, అసలు నా జీవితం ఇలా కావటానికి కారణం లవ్ ఫెయిల్యూర్.
ఓకే. ఎలా, ఎందుకు ఫెయిల్ అయింది? ఎప్పటి నుండి ఫెయిల్ అయింది?
96.
ఫెయిల్ అవ్వడం వల్ల నువ్వు ఇలా తయారు, అంటే ఫెయిల్ అయిందనేసి నువ్వు ఇలా తయారయ్యావా?
ఓకే.
తాగుబోతుగా తయారయ్యావా?
పర్ఫెక్ట్ విషయం చెప్పాలంటే అది.
చెప్పు చెప్పు. లవ్ ఫెయిల్ అయితేనే అందరు ఇలా చెడిపోతే, మరి ఇంత మీ అమ్మ నాన్న చదివిపించారు, నువ్వు చదువుకున్నావు, నీ జీవితం ఏమైపోను? పెళ్లి చేసుకున్నావా? ఇంకో పెళ్ళి?
పెళ్ళి లేదు.
మరి మరి నెక్స్ట్ ఏంటి నీది, నీ ఆలోచన? నీ వయసు ఎంత ఇప్పుడు?
నెక్స్ట్
35ా 40?
మీరు అనుకున్న వయసే.
అంతే కదా, కనిపిస్తున్నావు కదా, 30 35 లోపల ఉంటావా? మరి ఏం చదువుకున్నావు నువ్వు?
సో BCom degree.
బీకామ్. మరి బీకామ్
గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నా, పాల్వంచలో చదువుకున్నా.
ఓకే ఓకే. అవునబ్బా, చదువుకి నువ్వు మర్యాద ఇవ్వలేకపోయావు, ప్రేమ ఫెయిల్ అయిందనేసి ఇలా తయారయ్యావు. మరి నువ్వేం చెప్తావు ప్రజలకి? నీ ద్వారా నీ అనుభవం ఏం చెప్తుంది?
ప్రజలకి నేను చెప్పేది ఒకటే, ఒకటి ఎవడ ఇప్పుడున్న జనరేషన్కి నేను చెప్పలేనులే, కానీ నా జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్కి నేను చెప్పలేను. కానీ ఒకటి, ప్రేమించద్దు అని చెప్పను. ప్రేమిస్తే పర్ఫెక్ట్గా ప్రేమించండి, పర్ఫెక్ట్గా దాన్ని పెళ్లి చేసుకోండి, అంతేగాని మునిగి తేలద్దు. నేను చెప్పే ఒక్కటే అదే తేడా.
మరి నువ్వు పర్ఫెక్ట్గా పెళ్ళి ప్రేమించలేదా? నువ్వు తప్పు చేసావా?
16 సంవత్సరాలు ప్రేమించే కదా,
మరి మరి పర్ఫెక్ట్ కాదా అది?
పర్ఫెక్టే కదా.
మరి ఎందుకు ఫెయిల్ అయింది?
నాకు హ్యాండ్ ఇచ్చింది కదా.
అది ఎందుకు ఇచ్చింది అంటావు? నీలో ఏదో లోపం ఉండొచ్చు కదా.
లోపం నాలో లేదు.
ఎలా తెలుస్తుంది నీలో లోపం లేదని? నాలో లోపం లేదని నాకు తెలీదు, పక్కోడు చెప్తే తప్ప. నీలో లోపం లేదని నువ్వు ఎలా చెప్పలేవు? ఇప్పుడు పెయింటర్ అన్నావు, అవి అన్నావు, ఎక్స్పెక్టేషన్ ఉంది అన్నావు, మరి అవన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఇలా తిరుగుతుంటే మరి మరి నువ్వు రేపు పొద్దున ఏమైపోతావు? బిచ్చగాడివి అయిపోతావు. అంటే ఈ సొసైటీకి నువ్వు ఒక
పనికిరాని పీడ పురుగు అని మీరు అనుకోవచ్చు.
పీడ పురుగు కాకపోయినా అంటే ఒక ఉపయోగం లేని మనిషి అయిపోతావు.
ఆ!
ఈ సొసైటీలో ఒక ఉపయోగం లేని, నిరుపయోగం లేని, అంటే ఒక చెట్టు ఉందనుకో, ఇప్పుడు జామకాయ చెట్టు ఉందనుకో, అది ఎండిపోయింది అనుకో, నిరుపయోగం లేదు కదా. అది మంచి కాయలు ఇచ్చింది అనుకో, నాలుగు మంది తింటారు, ఉపయోగపడుతుంది. అంటే నువ్వు ఒక నిరుపయోగం లేని మనిషిలాగా అయిపోతావేమో, అవునా?
అలా.
అలా కాకుండా మరి మంచిగా అవుతావా?
ఆ! అవుతా.
ఇప్పుడు 10 రూపాయలు అంటే నేను 50 రూపాయలు ఇచ్చా.
ఆ! అవును. ఇచ్చారు. ఇచ్చారు.
ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తావు?
కరెక్టే. ఆ!
అంటే తాగడానికైనా నువ్వు ఆ డబ్బులు?
నెక్స్ట్ అంటే అహా! లేదు. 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 లేదు.
దేనికి ఉపయోగిస్తావు?
దేనికో దానికి మంచిదానికే. మీరు ఇచ్చినందుకైనా చెప్తున్నా.
చెప్పు.
మంచిదానికే ఉపయోగపడితేలాగా చూసుకుంటా.
సరే సరే, ఓకే.